మీరు అన్న డెబ్బై సీట్లు వాళ్ళు ఐడెంటిఫై చేశారు.
చేసుకుంటారు.
రెండో ప్లేస్లో ఉన్న స్థానాలు వాటిని ఎలా గెలవాలని, but it is a uphill task. మొన్న ప్రశాంత్ కిషోర్ చెప్పిన దాంట్లో కూడా ఒరిస్సాలో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, తమిళనాడులో కానీ అంతకుముందు రాని రాష్ట్రాల్లో వాళ్ళకి ఇప్పుడు వచ్చే ఛాన్స్ పెద్దగా లేదు.
లేదు.
రెండోది అపోజిషన్ యూనిటీ ఇండెక్స్ అని ఒకటి ఉండేది.
పశ్చిమ బెంగాల్లో మాత్రం అనూహ్యంగా పుంజుకున్నారు. పశ్చిమ బెంగాల్ ఒక్కటే వాళ్ళు అనూహ్యంగా పుంజుకున్నారు.
పశ్చిమ బెంగాల్లో ఏంటంటే ముందు వాళ్ళ శత్రువు శత్రువు మిత్రుడని కాంగ్రెస్ బీజేపీ తృణమూలతో కలిసి ఆమెను పెంచాయి. ఆ తర్వాత ఇద్దరు ఏం గోల చేసినా ఆమె ఇద్దరి మీద రైడ్ చేస్తుంది. ఈ క్రమంలో కాంగ్రెస్ కంటే బీజేపీ ముందుకు వచ్చింది because of their power at the centre సెంటర్ బట్ ఇప్పుడు సిపిఎం కూడా యంగ్ లీడర్స్ని పెట్టారు, ఓటింగ్ అయితే గ్యారంటీగా పెరుగుతుందని కొంచెం హోప్ఫుల్గా ఉన్నారు.
సెంటర్లో ఉన్నారు కాబట్టి.
కాంగ్రెస్ ఏమో వాళ్ళు ఊగిసలాడారు, ఆమెతో వెళ్ళాలా ఈమెతో వీళ్ళతో వెళ్ళాలని, అది కూడా తేల్చుకోలేకపోయారు వాళ్ళు.
సిపిఎం ఎందుకని సార్ అంత డిమినిషింగ్ స్టేట్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎదుర్కొంది అక్కడ?
డిమినిషింగ్ అంటే ఇసి ఎవడో ఒకడు అన్నాడంట, నేను నూరు సంవత్సరాల ఒక్కరోజు బతకాలన్నదని. మళ్ళీ ఒక్కరోజు ఎందుకు అంటే నూరేళ్ళు బతికి సడన్గా పోతే బాగుంటుందని. ఇప్పుడు మీరు ఒక ముప్పై రెండేళ్ళు పాలించిన తర్వాత పరిస్థితిని గురించి ఆలోచించారు.
ఎస్,
కారణాలు ఏమైనా సరే, తప్పులు కావచ్చు ఒప్పులు కావచ్చు, బట్ ముప్పై రెండేళ్ళు ఉన్న తర్వాత అనే అనేక ఇట్లాంటి కారణాలు పొరపాట్లు అంతర్గతమైనవి.
కైండ్ ఆఫ్ మొనాటనీ వచ్చేసి
రెండోది, మీరు ఒక కెమిస్ట్రీలో పనిచేస్తారు, అంతర్జాతీయ పరిస్థితులు. ఉదాహరణకు మీరు ఒక అరాఫత్ను, ఒక హోచిమెన్ను, ఒక క్యాస్ట్రోను, కలకత్తా వీధుల్లో ఊరేగించినప్పటి మండేలాను, ఎవడొచ్చినా కలకత్తాకు పోయేవాళ్ళు కదా, విప్లవాలు కదా ఒక ఇదన్నట్టుగా. మరి అంతర్జాతీయ పరిస్థితిలో వచ్చిన మార్పు అనండి, దేశంలో బీజేపీ పెరుగుదలనండి, ఇవన్నీ పొలిటికల్ ల్యాండ్స్కేప్లో వచ్చిన మార్పులు, ఇవన్నీ కూడా దానికి వాళ్ళ అంతర్గతమైన కొన్ని సమస్యలు. అన్నింటినీ మించి ఇందాక మనం చెప్పుకున్న మీడియా యాంగిల్, అసలు తీవ్రమైన అన్ని పత్రికలు వ్యతిరేకమే. ఎప్పుడు అసలు అనుకూల వార్త అనేది ఉండేది కాదు. ఇప్పుడు కాన్ఫరెన్సులు కవర్ చేయడానికి వెళ్ళేవాళ్ళం కదా, పార్టీ ఆల్ ఇండియా మహాసభలు, అసలు ప్రెస్ కాన్ఫరెన్సులాగా ఉండేవి కాదు అవి, యుద్ధ వాతావరణంలో జరుగుతూ ఉండేవి.
అవును అవును.
సో అంత హోస్టాలిటీ పెరిగింది. ఎనివే మళ్ళీ పెరగాలి, మళ్ళీ నేర్చుకోవాలి పాఠాలు, తప్పులు దిద్దుకోవాలి, అందులో సందేహం ఏం లేదు. చూడాలి మరి ఎన్నికల్లో ఏమైనా కొంత కోలుకుంటారా.
అంటే మార్క్సిస్ట్ ఇంప్రూవ్ అంటే జనరల్గా వాళ్ళ వాళ్ళ మీద ఒక సెటైర్ ఉంటుంది.
పంచాయతీ ఎన్నికల్లో కొంచెం ఇంప్రూవ్ అయ్యారు.
ఏంటంటే వాళ్ళు ఓడిపోతే కనుక ప్రజలు ఏదో ఒక రోజు తప్పు తెలుసుకుంటారు మమ్మల్ని ఓడించినందుకు అని అంటుంటారు. ఈసారి ఆ ధోరణిలో లేరు, కొంత డెమోక్రటైజ్ అయ్యారంటారు వాళ్ళు.
వాసుదేవ్, నిజం చెప్పాలంటే మీరు చెప్పిన మాట అంటుంది మార్క్సిస్టులు కాదు, చంద్రబాబు అంటున్నాడు, ఇప్పటి వరకు అంటున్నాడు, ప్రజలు పిచ్చి పట్టి పిచ్చి పట్టినట్లు ఓట్లేశారని కేసీఆర్ అంటున్నారు.
ఆయన ఇప్పుడు అంటున్నాడు
ఏదో తెలివి తక్కువై కాంగ్రెస్ను గెలిపించారు, మమ్మల్ని బంగారు ఇది బద్దలు వాళ్ళు పోగొట్టుకున్నారని వాళ్ళు అంటున్నారు. కానీ కమ్యూనిస్టులు అయితే ఆత్మవిమర్శ ఆత్మవిమర్శ అని వాళ్ళు దాంతో ఆత్మవిమర్శలు చేసుకుంటున్నారు. మీరు చదవదలుచుకుంటే మహాసభలో ఆమోదించిన ఇంత ఇంత నిర్మాణ నివేదికల్లో ఈ విషయాలన్నీ కూడా రాసి ఉన్నాయి.
చాలా సుదీర్ఘంగా రాస్తారు.
రెండవది, అసలు నిజానికి ఎన్నికలు జరగక ముందే నందిగ్రామ్ లాంటి ఘటనలు జరిగినప్పుడు కూడా వాటి మీద ఓపెన్గానే ఈ డిస్కషన్స్ అన్నీ జరిగాయి.
అవును.
చాలా విచిత్రం ఏమంటే కమ్యూనిస్టులకు ఇక్కడ సిపిఎంకు ముఖ్యంగా ఏ విధానాలను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారో ఆ విధానాల కారణంగా వాళ్ళను ఓడించటం.
హుహు.
ఇప్పుడు భూ సేకరణలు ఇవన్నీ తప్పు అని చెప్పేవాళ్ళను నిజంగా అవేం జరగలేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అప్పుడు మమతా బెనర్జీ ఆందోళన చేసినటువంటి ఆ భూమి గురించి మొన్న కూడా కోర్టు జడ్జిమెంట్ ఇస్తుంది.
హ్మ్. అవును.
అంటే మిగతా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ తెస్తేనేమో గొప్ప అన్నారు, బుద్ధదేవ్ భట్టాచార్య ఇన్వెస్ట్మెంట్స్ తెస్తేనేమో భూములు ఇవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
ఇండోనేషియాకు సంబంధించి I mean ఆ గ్రూప్ కానీ చాలా ఉన్నాయండి సమస్యలు, చాలా ఉన్నాయి, పొరపాట్లు కూడా చాలా ఉండొచ్చు, లేవని కూడా నేనేం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు నిజానికి ఈమె మీద ఎన్ని కేసులు, ఇప్పుడు చిట్ ఫండ్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాము, అక్కడ ఎన్ని chit fund scam, media scam ఇవన్నీ బెంగాల్లో వచ్చినటువంటివి ఇవన్నీ.
మాట్లాడుతున్నాం. హ్మ్. అంటే వాస్తవంగా సార్, అంటే నేషనల్ సినారియోలో చూస్తే డైరెక్ట్ ఫైట్ బీజేపీకి కాంగ్రెస్కి రెండు వందల స్థానాల్లో కనిపిస్తుంది సార్.
అవును.
అంటే ఈ చిన్నా చితకా పార్టీలు, రీజనల్ పార్టీసు అవి కుంచుకుపోవటం లేకపోతే అదృశ్యం అయిపోవటం. ఈసారి డైరెక్ట్ ఫైట్ ద్వారా బెనిఫిట్ పొందాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నంలో కాంగ్రెస్ ఆ ప్రయత్నాన్ని ఎంతవరకు నిలువరించగలదని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు రెండు విషయాలు సార్, బీజేపీ నిజంగా సింగిల్గా హ్యాండెడ్గా ఫైట్ చేస్తుందా? మోడీ మొదటిసారి వచ్చినప్పుడు ఎన్డీఏలో పద్దెనిమిది పార్టీలు ఉన్నాయి, తర్వాత వాళ్ళందరూ బయటికి పోయారు. పోయిన వాళ్ళని కూడా తెచ్చుకోవడానికి అకాలీదళతో చర్చలు జరిపారు, తెలుగుదేశాన్ని చేర్చుకున్నారు, ఆ తర్వాత బీజేడీతో కూడా మొన్న చర్చలు జరిపారు, అప్నాదళ్ లాంటి చిన్న చిన్న పార్టీలకు కూడా టికెట్లు ఇచ్చారు, బద్ద వ్యతిరేకులుగా ఉండే పీడీపీతో కూడా కలిపి మా మహబూబా ముఫ్తీ.
గవర్న గవర్నమెంట్
కాబట్టి నిజానికి కమ్యూనిస్టులు చెప్పే ఐక్య సంఘటన ఎత్తుగడలు వాళ్ళు ఎక్కువ చెప్తుంటారు. బీజేపీ తన సంఘటన పక్కన పెట్టి ఈ సంఘటన చాలా పెద్దగా చేశారు వాళ్ళు. చేస్తూ ఈ క్రమంలో చెప్ప నితీష్ కుమార్ ఉదంతం తీసుకోండి, అంత చిన్నపిల్లల ఆటలాగా ఎవడైనా మారాడండి ఈ దేశంలో? ఆయన వీళ్ళతో గెలిచి వాళ్ళతో కలిసి మళ్ళీ వీళ్ళతో కలిసి మూడోసారి ఆయన మళ్ళీ ఆయనతో.
మూడోసారి ముఖ్యమంత్రిగా ఆయన.
కాబట్టి బీజేపీ ఏంటంటే కవరప్ చేసుకోవడానికి, తన గ్యాపులు పూరించుకోవడానికి చాలా ఎక్కడికక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో రెండు సీట్లు లేని చోట కూడా ప్ర ప్రభుత్వంలోకి వచ్చారు. సో వాళ్ళు అనుసరించిన ఎత్తుగడలనండి, వ్యూహాలనండి, వాళ్ళకు వెనకున్న బాండ్లు, ఎన్నికల బాండ్లు, పార్టీల బాండ్లు అన్నీ కలిసి ఈ పరిస్థితి తీసుకొచ్చినట్టుగా ఉన్నాయి. బట్ కాంగ్రెస్తో ముఖాముఖి అనేది కాంగ్రెస్ కూడా ఆ ఎత్తుగడ లేకపోయింది. ఉదాహరణకు ఇండియాలో వాళ్ళు ఉన్నప్పటికీ మధ్యప్రదేశ్లో ఏ పా వాళ్ళు బలంగా ఉన్న చోట ఏ పార్టీకి టికెట్లు ఇవ్వరండి వాళ్ళు. బీజేపీకి కాంగ్రెస్కు తేడాదే. ఇప్పుడు వాళ్ళు అమేథీని వదిలిపెట్టి వయనాడులో వచ్చి పోట్లాడుతానంటాడు ఆయన.
బీజేపీ వాళ్ళేమో ఎప్పుడు ఈ కమ్యూనిస్టులు కాంగ్రెస్ను గెలిపిస్తారని వాళ్ళు అంటుంటారు. వాళ్ళకున్న ఒకే ఒక రాష్ట్రంలో వీళ్ళు వెళ్ళి పోటీ చేస్తారు.
హ్మ్.
సో కాంగ్రెస్ వ్యూహరాహిత్యము, వ్యవస్థగతమైన అవ్యవస్థ ఒకవైపు, చాలా పకడ్బందీగా సింగిల్ మైండెడ్గా బీజేపీ వ్యూహాత్మకంగా వెళ్తూ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ ఫ్రీ హ్యాండ్ కూడా ఇస్తుంది.
హ్మ్.
హిందుత్వ కార్డు అయితే వాడుకోండి, గెలవడానికి మీకు నచ్చిన విధానాలు మీరు చూడండి అని ఫ్లెక్సిబుల్ పట్టు విడుపులు వాళ్ళకి ఇస్తున్నారు.
స్థానికంగా మీకు అక్కడ ఏర్పాట్లు ఏవో చేసుకోమని. హ్మ్.
సో ఇవన్నీ కలిసి బీజేపీ కలిసి వచ్చాయి. కానీ బట్ ఎన్ని చెప్పినా మీరు ఈరోజు చూడండి, ఈ పదేళ్లలో రూపాయి వేలు ఇరవై ఎనిమిది శాతం పడిపోయిందని మీరు ఈరోజు చూస్తున్నారు.
హ్మ్.
ఎనభై రెండు రూపాయల చిల్లర ఉందని. కాబట్టి ఆర్థిక వ్యవస్థలో కోటిన్నర కోట్ల అప్పనండి, నిరుద్యోగం ఎప్పుడు లేనంతగా యాభై ఆరు శాతం దగ్గర చేరుతుందని వస్తున్న లెక్కలనండి. లేకపోతే బీబీసీ లాంటి వార్తా సంస్థ కూడా ఇక నడవక ఏదో న్యూస్ గ్రూప్ ఏదో వేరే పేరు పెట్టుకొని మారు పేరుతో బతుకుదాం అనుకుంటున్న పరిస్థితి అనండి.
అవును.
ఇవన్నీ ఇంటర్నేషనల్ రామిఫికేషన్స్ కూడా.